కృష్ణ లోన్ కోసం ఓ అమ్మాయి వచ్చింది ఆమెని మీ దగ్గరకు పంపాను మనమేమైనా సహాయం చేయగలమేమో చూడండి బ్రాంచి మేనేజర్ సతీష్ ఫోనులో నాతో చెప్పారు అలాగే సార్ చూస్తాను అన్నాను ఐదు నిమిషాల తర్వాత ఓ అమ్మాయినా ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి నిలబడింది ఇరవై ఏళ్లు ఉంటాయి ఆమెకి చామన్ఛాయతో పెద్ద పెద్ద కళ్లతో సన్నగా పొడుగ్గా అందంగా ఉంది ఆమె ముఖంలో అమాయకత్వంతో పాటు ఉత్సాహం కూడా కనిపించింది నాకు ప్రతి నమస్కారం చేసి మేనేజరుతో లోన్ గురించి మాట్లాడింది మీరేనా అని అడిగాను అవునండి నా పేరు జయశ్రీ ఇంటర్ వరకు చదివాను నాన్న లేరు అమ్మ చదువుకోలేదు వంటలు చేస్తుంది నాకు లోన్ ఇచ్చారంటే ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుతాం నేను ఆమెని ఏ ప్రశ్నలు అడగాలనుకున్నానో వాటికి జవాబులు నేను అడగకుండానే ఆమె చెప్పడం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది ఎదుటి మనిషి పరిస్థితిని అర్థం చేసుకుని వారి సమయాన్ని వృధా చేయకుండా ఎలా ప్రవర్తించాలో ఈమెకి తెలుసు అనుకున్నాను ఏం వ్యాపారం చేస్తారు ఎంత లోన్ కావాలి అని అడిగాను పాతిక వేలిస్తే మురుకులు పప్పుబిళ్ళలు స్వీట్లు తయారుచేసి ఇంటింటికి అమ్ముతాం సార్ మా అమ్మ వంటలు బాగా చేస్తుంది వీలైతే కేటరింగ్ కూడా చేద్దామని ఉంది అంది మీ అమ్మగారికి ఎంత వయసు ఉంటుంది పైనే మరి ఇన్ని చేయాలంటే ఆవిడకి శ్రమ అవుతుంది కదా నేను ఉంటానుగా సార్ అమ్మ చెబుతూ ఉంటే నేను చేస్తాను మీరు మా అమ్మ గురించి ఆలోచించడం నాకు సంతోషంగా ఉంది సార్ అంది ఆనందంతో ఈమె మనసులో ఏదీ దాచుకోదు అనుకున్నాను మనసులో మీకు యాభై ఇస్తాను అయితే అది లోను రూపంలో కాకుండా ఓవర్డ్రాఫ్ట్ రూపంలో ఇస్తాను మీరు అందులోంచి మీకు ఎంత అవసరమో అంత మొత్తాన్నే తీసుకుంటూ ఉండొచ్చు ఆ మొత్తానికే వడ్డీ పడుతూ ఉంటుంది మీకు వచ్చే రాబడి నుండి మీ ఖర్చులకు పోను మిగతాది అందులో చేస్తూ ఉంటే వడ్డీ భారం తక్కువవుతుంది మీ అకౌంట్ సంతృప్తికరంగా నడిస్తే భవిష్యత్తులో వ్యాపార అవసరాలకు నుంచి మరింత పెద్ద మొత్తంలో లోను పొందవచ్చు అన్నాను అలాగే సార్ అంది కృతజ్ఞతాభావంతో నన్ను చూసి మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా చాలా దగ్గర సార్ నడిచి వెళ్తే ఐదు నిమిషాలు అయితే వెళ్ళి మీ ఆధార్ కార్డు పాన్ కార్డు పాస్బుక్ తీసుకురండి వాటి జిరాక్స్ కాపీలు కూడా తీసుకుని రండి మీకు ఓడి శాంక్షన్ చేస్తాను తర్వాత మీరు కొన్న సరుకుల బిల్లు నాకు తెచ్చివ్వాలి అన్నాను ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసి ఇప్పుడే ఇచ్చేస్తారా అని అడిగింది ఏం వద్దా అయ్యో కావాలి సార్ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అంటూ పరుగులాంటి నడకతో బ్యాంకు బయటికి వెళ్ళింది నేను నవ్వుకుంటూ నా పనిలో నిమగ్నమయ్యాను పదిహేను నిమిషాల తర్వాత జయశ్రీ ఓ యాభై ఏళ్లావిడతో పాటు వచ్చినా ముందు నిలబడింది సార్ మా అమ్మ మిమ్మల్ని చూడాలని ఉందని చెబితే తీసుకొచ్చాను అంది ఆవిడ నాకు నమస్కారం చేసింది ఆవిడను చూడగానే గౌరవభావం కలిగింది నాకు ఆవిడ పోలికలు జయశ్రీకి ఉన్నాయనిపించింది నమస్తే అమ్మా మీరు నాకు నమస్కారం చేయడమేమిటి పెద్దవాళ్లు మీరు ఆ పేపర్లు ఇచ్చి కాసేపు కూర్చోండి పనయ్యాక చెబుతాను అన్నాను ఇద్దరూ సంతోషంగా వెళ్లినా ఎదురుగా ఉన్న బెంచీపైన కూర్చున్నారు సిస్టంలో లోన్ ప్రాసెస్ చేస్తూ మధ్యమధ్యలో జయశ్రీ వైపు చూడసాగాను జయశ్రీ ఏదో చెబుతూంటే ఆమె తల్లి ఆసక్తిగా వింటోంది జయశ్రీని అలా చూస్తూంటే మనసులో ఎంతో బాధ కలిగింది నాకు తండ్రి పోషణలో ఉంటూ హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవలసిన వయసులో ఆ అమ్మాయి చదువు ఆపేసి తల్లితో బాధ్యతలు పంచుకోవలసి రావడం విచారకరం అనుకున్నాను వారి పని పూర్తి చేశాక డబ్బులు ఎలా తీసుకోవాలో చెప్పి పంపాను నాలుగు రోజుల తర్వాత ఓ ప్యాకెట్ తెచ్చి నాకివ్వబోయింది జయశ్రీ ఏమిటది ఆసక్తిగా చూస్తూ అడిగాను స్వీట్లు మా వ్యాపారం మొదలుపెట్టగానే ముందు మీకివ్వాలని అనుకున్నాం అంది చిరునవ్వుతో ఈ అమ్మాయి నవ్వు ఎదుటి మనిషికి ఎంతో ఆహ్లాదాన్నిస్తుంది అనుకున్నాను థాంక్యూ వీటి ధర ఎంత అని అడిగాను ఆమెని సార్ అది మేము సంతోషంతో ఇస్తున్నది డబ్బుకు కాదు ప్లీజ్ తీసుకోండి అంది అభ్యర్థనగా చాలా సంతోషం మీకో విషయానికి చెప్పనా మా వీధిలో పూలమ్మి కూరగాయలమ్మి ముందు మా ఇంటికే వస్తారు నేను బోణీ చేస్తే వారి సరుకంతా తొందరగా అమ్ముడైపోతుందట మీకు కూడా మంచి వ్యాపారం జరగాలని నేను బోణీ చేస్తాను వద్దనకండి అంటూ పర్సు తీసి వాటి ధర ఎంతో కనుక్కుని డబ్బులు ఇచ్చాను జయశ్రీ మొహమాట పడుతూనే తీసుకుంది సంవత్సరం తర్వాత తాము బట్టల వ్యాపారం చేస్తామని తమ దగ్గరున్నది కాక మరికొంత మొత్తం అవసరమవుతుందని చెప్పింది జయశ్రీ ఇప్పుడు చేస్తున్న వ్యాపారం మానేస్తున్నారా అని అడిగాను లేదు సార్ ఆర్డర్లు బాగానే వస్తున్నా ఇంకా సమయం మిగులుతూ ఉంది ఆ టైంలో ఇంకేదైనా చేయొచ్చు కదా అనిపించింది బట్టల బిజినెస్లో మార్జిన్ కూడా ఎక్కువగా ఉంటుంది ఎక్కడ కొంటారు బట్టలు బెంగళూరు వెళ్ళి కొంటాం సార్ ఇక్కడున్నవాళ్లకి వాయిదాల పద్ధతిలో డబ్బులు చెల్లించే విధంగా ఇస్తాం ఎంత కావాలి లక్ష కావాలి సార్ మొహమాటంగా చూస్తూ అంది జయశ్రీ రెండు లక్షలు ఇస్తాను మీకు ఇదివరకున్న అకౌంటుకే లిమిట్ పెంచుతాను మీరు అందులోంచే తీసుకోవచ్చు ఇదివరకులా అందులోనే కడుతూ ఉండొచ్చు అన్నాను థాంక్యూ సార్ రెండు చేతులు జోడించి అంది నాలుగు రోజుల తరువాత ఆమె తెచ్చిచ్చిన కొటేషన్లు తీసుకుని ఆమె అకౌంటుకి లిమిట్ పెంచి నమ్మకస్తులకు మీకు బాగా తెలిసిన వాళ్లకే అప్పుగా ఇవ్వండి అందరినీ గొడ్డిగా నమ్మకండి అన్నాను అలాగే సార్ ఈసారి కూడా బోని మీరే చేయాలి అంది నవ్వుతూ తప్పకుండా అన్నాను అన్నట్లే ఆమె దగ్గర రెండు ప్యాంటు బిట్లు కొన్నాను కొద్ది రోజుల తర్వాత జయశ్రీ తాను సెకండ్ హ్యాండ్ స్కూటీ కొన్నానని అందువల్ల కస్టమర్లు ఆర్డర్ చేసినవి సకాలంలో అందించగలుగుతున్నానని బట్టలు ఇంటింటికీ తీసుకెళ్లి అమ్మగలుగుతున్నానని చెప్పింది ఓ రోజు బ్యాంకుకు వచ్చిన జయశ్రీతో రేపు మా బ్రాంచ్లో కస్టమర్ రిలేషన్ ప్రోగ్రాం ఉంది అందులో పాల్గొనడం కోసం ముఖ్యమైన కస్టమర్లను ఆహ్వానిస్తున్నాం మీరూ రండి అన్నాను అయ్యో వద్దు సార్ నేను చిన్న కస్టమర్ని అక్కడ పెద్ద పెద్ద వాళ్లంతా ఉంటారు వాళ్ల ముందు మాట్లాడాలంటే నాకు బెరుకుగా ఉంటుంది అంది మీరు మాట్లాడవద్దు మిగిలినవారి మాటలు వినండి అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడవచ్చు బ్యాంకు స్వీటు కాఫీ ఇస్తుంది తీసుకోండి మీకు ధైర్యం వచ్చి ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పండి అది పొగట్ట అయినా విమర్శ అయినా ఫవాలేదు బ్యాంకువాళ్లు తమ లోపాలు సరిదిద్దుకోవడానికి ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు అన్నాను అలాగే వస్తాను సార్ అంటూ సెలవు తీసుకుంది జయశ్రీ శనివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది ప్రోగ్రాం ముగిసే ముందు అక్కడికి వచ్చిన ఓ లాయర్ కస్టమర్ మైకు తీసుకుని నన్ను బ్యాంకును విమర్శించాడు నేను అతనికి లోనిచ్చి అతను ఇన్స్టాల్మెంట్లు కట్టకపోతే ఇంటికి వచ్చి అడిగానని అందువల్ల ఇరుగు పొరుగువారి ముందు తన పరువు పోయిందంటూ నాపై పరువు నష్టం దావా వేస్తానని ఆవేశంగా అన్నాడు అందుకు జవాబుగా నేను మాట్లాడుతూ అతనికి రెండు నోటీసులు ఇచ్చానని ఫోన్ కూడా చేశాననీ అతను స్పందించకపోవడంతో ఇబ్బందేమిటో కనుక్కుని వీలైతే పరిష్కారం కూడా చెప్పి సహాయం చేయడానికే అతనింటికి వెళ్లాననీ చెప్పాను అతను కొందరి పేర్లు చెప్పి వందల వేల కోట్లలో అప్పులు తీసుకున్నవాళ్లని వదిలేస్తారు రెండు లక్షల రూపాయలు తీసుకున్న మాలాంటి వాళ్లని మాత్రం వెంటాడి వేధిస్తారు అన్నాడు వెంటనే జయశ్రీ లేచి సార్ మీరు పేపరు చూడ్డం లేదా మీరు చెప్పిన వాళ్లందరిపైన బ్యాంకు కేసులు పెట్టింది విదేశాలకు వెళ్లిన వాళ్లపైన కూడా ఇక్కడ కేసులున్నాయి లోన్ తీసుకున్న మనలాంటి వాళ్ళు డబ్బులు తిరిగి కడితే మరో వంద మందికి బ్యాంకు లోన్ ఇస్తుంది అందువల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి తీసుకున్న డబ్బులు తిరిగి కట్టొద్దని అందరూ అనుకుంటే బ్యాంకులేమైపోవాలి బ్యాంకులన్నీ మూతపడిపోతే దేశ ఆర్థిక వ్యవస్థే కూలిపోతుంది సార్ పక్కింటివాడు హత్య చేశాడని మనమూ చేస్తామా హత్య చేయడం చట్టవిరుద్ధమైతే లోన్ డబ్బులు తిరిగి కట్టకపోవడం కూడా చట్టవిరుద్ధమే సార్ అంది ఆవేశంగా అందరూ జోరుగా చప్పట్లు కొట్టసాగారు జయశ్రీ తను మాట్లాడనని చెప్పి అంత బాగా మాట్లాడటం చూసి షాక్ తిన్నాను ఆమెకు అంత విషయ పరిజ్ఞానం ఉంటుందని కూడా నేను ఊహించలేదు జయశ్రీ ఎంత బాగా మాట్లాడింది ఆ లాయరు నిన్ను తప్పుపట్టడం ఆమె సహించలేకపోయింది నువ్వంటే ఆమెకి చాలా ఇష్టం అన్నాడు శ్రీహరి అనే ఓ కొలీగ్ నాతో ప్రోగ్రాం అయ్యాక అవును నాకు తనంటే ఇష్టం అంటే ప్రేమ కాదు ఇష్టం అంతే నాకు గాయని జానకమ్మ అంటే ఇష్టం బాగా పాటలు పాడతారు కనుక యాంకర్ సుమ అంటే ఇష్టం ప్రతి ప్రోగ్రాం చక్కగా నడిపిస్తుంది కనుక అలాగే జయశ్రీ అంటే ఇష్టం తను కష్టపడుతుంది నిజాయితీగా ఉంటుంది కనుక నేనంటే తనకు ఇష్టం గౌరవం కనుక అన్నాను శ్రీహరి ఇంకేం మాట్లాడలేదు కొద్ది నెలలకు నాకు హైదరాబాదుకు ట్రాన్స్ఫర్ అయింది జయశ్రీ ఆ వార్త విని చాలా బాధపడింది ఆమెని ఇక తరచుగా చూడలేనని నాకు బాధేసింది మళ్లీ ఎప్పుడొస్తారు హిందూపూర్ అని అడిగింది నేను రిలీవ్ అయిన రోజు బ్యాంకుకు వచ్చి మీరు పెద్ద బట్టల షాపు పెట్టినప్పుడు ఓపెనింగ్కి వస్తాను అన్నాను నవ్వుతూ హైదరాబాదుకు వెళ్లాక మా అమ్మా నాన్నలు నాకు చూసిన పెళ్లి సంబంధాల్లో ఓ అమ్మాయి నాకు నచ్చడం ఇరువైపుల అంగీకారంతో పెళ్లి కుదరడం జరిగింది నా కాబోయే భార్య విద్య కూడా ఓ ప్రభుత్వరంగ బ్యాంకులో ఆఫీసరు పెళ్ళి శుభలేఖను జయశ్రీకి పంపాను ఫోన్ చేసి కూడా ఆహ్వానించాను ఆమె చాలా సంతోషించింది పెళ్లికి తప్పకుండా వస్తానంది మాంగళ్యధారణ కార్యక్రమం అయ్యాక బంధుమిత్రులందరూ మాకు బహుమతులు అందజేస్తుంటే అందరితోపాటే క్యూలో వస్తూ నాకు కనిపించింది జయశ్రీ ఆశ్చర్యంతో ఆమె వైపు చూశాను జయశ్రీ నాకు విద్యకు బట్టలు పెట్టి మా ఇద్దరికీ అభినందనలు తెలిపింది రెండేళ్ల తర్వాత ఓసారి మా బంధువులబ్బాయి పెళ్ళికోసం విద్యతో పాటు అనంతపూర్ వచ్చాను ముహూర్తం అయ్యాక నేనొక్కడిని బయలుదేరి హిందూపూర్ వచ్చాను బ్రాంచికి వెళ్ళి అందరినీ పలకరించాను నాతోపాటు పనిచేసిన క్లర్క్ సురేష్ని జయశ్రీ గురించి అడిగితే తనిప్పుడు పెద్ద బట్టల దుకాణం పెట్టిందని మా బ్యాంకే లోన్ ఇచ్చిందని బిజినెస్ బాగా జరుగుతోందని చెప్పాడు తరువాత షాపు పేరేమిటో తెలుసా శ్రీ కృష్ణ సిల్క్స్ అన్నాడు సురేష్ ఆశ్చర్యంగా చూశాను అతనివైపు జయశ్రీ లోని శ్రీ కృష్ణమోహన్ లోని కృష్ణ కలిపి అలా పెట్టింది అన్నాడు నా వైపు చూసి అదోలా నవ్వుతూ నా పేరుకు ముందు గౌరవ సూచకంగా శ్రీ పెట్టి ఉండొచ్చుగా అవసర సమయంలో లోన్ ఇచ్చానని ఆ అమ్మాయికి నేనంటే గౌరవం ఇష్టం దయచేసి ఆ పేరులో ఇంకే అర్ధాలు వెతక్కు అన్నాను అభ్యర్థనగా చూస్తూ తర్వాత షాపు అడ్రస్ కనుక్కుని బయలుదేరి వెళ్లాను చాలా పెద్ద షాపు అది షాపులో జయశ్రీ కనపడలేదు అక్కడి వాళ్లను అడిగితే ఇంటికి వెళ్ళిందని కాసేపట్లో వస్తుందని చెప్పారు ఓ రెడీమేడ్ షర్ట్ కొని కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి జయశ్రీ అక్కడ కూర్చుని ఉంది ఆమె ముందు ఇద్దరు కస్టమర్లు డబ్బులు చెల్లించడానికి నిలబడి ఉన్నారు ఇప్పుడు జయశ్రీ కొద్దిగా లావైంది ముఖం మరింత కళగా కనిపిస్తోంది మాస్క్ వేసుకుని తల దించుకుని ఆమె ముందు నిలబడ్డాను అక్కడ పనిచేసే అమ్మాయి నేను సెలెక్ట్ చేసిన షర్ట్ని జయశ్రీకి ఇస్తే తను బిల్లు తయారుచేసి నాకు ఇచ్చింది నేను డబ్బులు ఇస్తే తీసుకుని చిల్లర ఇస్తూ నా వైపు చూసింది అప్పుడు నేను మాస్క్ తీసి ఆమెవైపు చూస్తూ నిలబడి ఉన్నాను ఆమె ముఖంలో ఆశ్చర్యం ఆనందం ఎగ్జైట్మెంట్ సార్ మీరా అయ్యో నేనెలా మిమ్మల్ని చూడలేదు సారీ సార్ అంటూ కౌంటరుకు దూరంలో ఉన్న సోఫా దగ్గరికి నన్ను పిలుచుకెళ్ళింది నేను కూర్చున్నాక కాఫీ తెమ్మని ఓ అమ్మాయిని పురమాయించింది కాసేపు కౌంటర్ చూసుకోమని మరో అమ్మాయికి చెప్పింది ఎలా ఉన్నారు సార్ విద్యా మేడం ఎలా ఉన్నారు పిల్లలా అని నన్ను అడిగింది అందరూ బాగున్నారు ఓ బాబు అన్నాను కంగ్రాట్స్ సార్ ఈ షాపు మీచేత ఓపెన్ చేయించాలని అనుకున్నాను కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకోలేదు నిరాశగా అంది అవును నేనేదో ఇబ్బందుల్లో ఉండి రిసీవ్ చేసుకోలేదు సారీ ఫర్వాలేదు ఇప్పుడు ఏ బ్రాంచీలో ఉన్నారు సార్ ఎక్కడా లేను ఇంట్లో ఉన్నాను నిర్లిప్తంగా అన్నాను ఏమైంది సార్ ఆందోళనగా అడిగింది ఈ ఊరిలో మధు గ్రానైట్స్ కు నేను ఫీల్డ్ ఆఫీసరుగా ఉన్నప్పుడు పాతిక లక్షలు లోన్ ఇచ్చాను నేనున్నంతవరకు ఆ సంస్థ యజమాని దివాకర్ లోను డబ్బులు ఠంచనుగా కట్టేవాడు నేను వెళ్లిపోయాక నా తర్వాత వచ్చిన వాళ్లు ఫాలో అప్ చేయలేదు ఫలితంగా లోన్ ఫెయిలైంది దివాకర్ మనిషి మంచివాడే కాని అవగాహన లేకుండా చాలా చోట్ల ఇన్వెస్ట్మెంట్లు చేసి నష్టపోయాడు లోన్ శాంక్షన్ చేసినప్పుడు నాతో పాటు మేనేజరు ఇంకో ఫీల్డ్ ఆఫీసరు సంతకం చేయాలి కాని వాళ్లు చేయలేదు ఎందుకు చేయలేదో నాకు తెలియదు నేనూ చూసుకోలేదు నా ఒక్కడి సంతకమే ఉండటం వల్ల నేను అతనినుంచి వ్యక్తిగతంగా లాభం పొంది అతనికి లోన్ ఇచ్చినట్లు బ్యాంకు వారికి అనిపించింది అందువల్ల నన్ను సస్పెండ్ చేశారు చివరిమాట అంటున్నప్పుడు నా కళ్లలో నీరు తిరిగింది అయ్యో మిమ్మల్నా అంటూ ఆశ్చర్యంతో బాధతో చూసింది తర్వాత సార్ బాధపడకండి క్రమశిక్షణకు మారుపేరు మీరు మీ నిజాయితీని బ్యాంకు తప్పకుండా గుర్తిస్తుంది అంది ఓదార్పుగా ఇద్దరము కాఫీ తాగిన తర్వాత ఆ డబ్బు మీరు కట్టేస్తే మిమ్మల్ని తిరిగి ఉద్యోగంలోకి తీసుకుంటారు సార్ అని అడిగింది పాతిక లక్షలు కట్టేంత స్తోమత నాకు లేదు జయశ్రీ పైగా నేను కడితే తప్పు ఒప్పుకున్నట్లు అవుతుంది కడితే దివాకరే కట్టాలి మీరు దీని గురించి బాధపడకండి బ్యాంకులో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి భగవంతుడు ఆ దివాకర్ చేత డబ్బులు కట్టిస్తాడేమో చూద్దాం అంటూ నవ్వి లేచి నిలబడ్డాను తప్పకుండా నాకు ఆ నమ్మకం ఉంది సార్ అంటూ షాపు బయటివరకు వచ్చి నన్ను సాగనంపింది జయశ్రీ ఆరు నెలల తర్వాత బ్యాంకు హెడ్ ఆఫీసు నుంచి నాకు పిలుపొచ్చింది మధు గ్రానైట్స్ వాళ్లు డబ్బులు కట్టేశారని చెప్పి ఇంతవరకు బ్యాంకు విధి నిర్వహణలో నేను చూపిన అంకితభావము బ్రాంచి బిజినెస్ అభివృద్ధిలో నేను సాధించిన ఘనతలు ఉన్నత అధికారుల ప్రశంసలను పరిగణనలోకి తీసుకుంటూ ఇది మొదటి చివరి తప్పుగా భావిస్తూ ఇకపై వృత్తి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని హెచ్చరిస్తూ సిటీలోని ఓ బ్రాంచికి నాకు పోస్టింగ్ ఇచ్చారు ఈ శుభవార్త ముందుగా విద్యతో పంచుకుని తర్వాత జయశ్రీకి కాల్ చేసి చెప్పాను నేను హించినట్లే ఆమె చాలా ఆనందించింది నెల రోజుల తర్వాత జయశ్రీ కాల్ చేసింది తనకు పెళ్లి కుదిరిందని విద్యతో పాటు పెళ్లికి తప్పకుండా వచ్చి తనను ఆశీర్వదించ లనీ కోరింది పెళ్లి కొడుకు గురించి అడిగితే అతనిది హిందూపూరేనని ఫ్రూట్ కేనింగ్ ఫ్యాక్టరీలు కొన్ని ఉన్నాయని ఇద్దరం ఒకరికొకరు నచ్చి వివాహం చేసుకుంటున్నా మనీ చెప్పింది జయశ్రీ వివాహానికి విద్యతోపాటు వెళ్లాను మమ్మల్ని చూడగానే జయశ్రీ ముఖం ఆనందంతో వెలిగిపోయింది గిఫ్ట్ అందజేస్తున్నప్పుడు భర్తని మాకు పరిచయం చేసింది ఈడు జోడూ బాగున్నారని ఆ జంటని అభినందించాను ఆమె వైవాహిక జీవితం ఆనందంగా గడవాలని ఆశీర్వదించాను జయశ్రీ తల్లిగారిని కలసి ప్రత్యేకంగా అభినందించాను ఇదంతా మీ చలవే సార్ అంది ఆవిడ చేతులు జోడించి పెళ్ళి అత్యంత వైభవంగా జరిగింది జయశ్రీ మొదటిసారిగా చిన్న లోన్ కోసం నా ఎదురుగా వచ్చి నిలబడిన దృశ్యం నా కళ్ల ముందు మెదిలింది కృషితో నాస్తి దుర్భిక్షం అని పెద్దలు ఊరకే అనలేదు మరి అనుకున్నాను భోజనాలయ్యాక స్టేజికి కొద్ది దూరంలో మా కొలీగ్స్ కనపడితే నేను దగ్గరికి వెళ్లి వారిని పలకరించాను వారి మధ్య సురేష్ కనిపించాడు పెళ్లి కొడుకు కిరణ్ కూడా మన కస్టమరేనా అని అడిగాను అతన్ని కాదు అయితే అతను ఈ మధ్యే మధు గ్రానైట్స్ ఫ్యాక్టరీని కొని మన బ్యాంకు బాకీలన్నీ తీర్చేశాడు అతను ఎందుకు కొన్నాడో ఎందుకు తీర్చేశాడో నీకు అర్థమైందనుకుంటాను అన్నాడు ఓరకంట నన్ను చూసి నవ్వుతూ నాకు అర్థమైంది అయితే నాకు నవ్వు రాలేదు కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి నా కన్నీళ్లు దాచుకోవడానికి పక్కకు వెళ్లి స్టేజీ వైపు చూశాను పైన ఎవరితోనో మాట్లాడుతున్న జయశ్రీ నన్ను చూసి స్టేజీ దిగి నా దగ్గరికి వచ్చి సార్ భోజనం చేశారా అని అడిగింది నాకు మాటలు రాలేదు నిండా నీళ్లతో రెండు చేతులూ జోడించి ఆమెకి నమస్కరించాను